Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మూడవ వచనము. నేనే నిన్ను రక్షించువాడను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నిన్ను రక్షించువాడను అని దేవుడు ఇశ్రాయేలుతో వాగ్దానం చేస్తున్నాడు. అవును, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవాయే మనను రక్షించేవాడు. మనము ఎటువంటి పరిస్థితుల మధ్య గుండా వెళుతూ ఉన్నప్పటికీ ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఎటువంటి అపాయకరమైన పరిస్థితులు అయినప్పటికీ అవి మన మీదకి రావు. ఆయన మనకు తోడుగా ఉంటాడు, మనకు రక్షకుడుగా ఉంటాడు. అవును, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారంగా మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడే. అవును, మన తల వెంట్రుకలు సైతము ఆయన లెక్కించి ఉన్నాడు. కనుక పిల్లరా, మనము భయపడాల్సిన అవసరం లేదు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవాయే మనకు రక్షకుడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.